మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండగల్లో హోలీ ఒకటి. త్వరలోనే రంగుల హోలీ పండగ రాబోతోంది. మార్చి ఇరవై ఐదున దేశవ్యాప్తంగా పండగను జరుపుకోనున్నారు. ఆనందాన్ని, ఉత్సాహాన్ని తెచ్చే ఈ పండగ అంటే చిన్న పెద్ద అన్న తేడా లేకుండా అందరికీ ఇష్టమే. రంగుల్ని పూసుకుంటూ వయసుతో సంబంధం లేకుండా ఎంజాయ్ చేస్తారు. ఈ హోలీ యూపీ మహిళలకు మరింత ప్రత్యేకంగానుంది. యూపీ మహిళలకు సీఎం యోగి ఆదిత్యనాథ్ శుభవార్త చెప్పారు. హోలీ సందర్భంగా ఉచిత సిలిండర్ అందిస్తామని ప్రకటించారు. ఉజ్వల యోజన కింద ఏడాదికి రెండు సిలిండర్లు ఫ్రీగా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. గత ఏడాది దీపావళికి పథకాన్ని ప్రారంభించి ఒక సిలిండర్ ఇచ్చింది. ఈ హోలీకి మరొకటి పంపిణీ చేయనుంది. ఒకటి పాయింట్ ఏడు ఐదు కోట్ల మంది లబ్ధిదారులకు రెండు సిలిండర్లు అందించడానికి సర్కార్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి రెండు వేల మూడు వందల పన్నెండు కోట్ల బడ్జెట్ కేటాయించింది. దీపావళి సందర్భంగా రాష్ట్రంలో అర్హులైన ఒకటి పాయింట్ ఏడు ఐదు కోట్ల ఉచిత సిలిండర్లను పంపిణీ చేసింది. ఇప్పుడు హోలీకి కూడా ఆ కానుకను అందించనుంది. దీనికోసం ప్రధానమంత్రి ఉజ్వల యోజన లబ్ధిదారులు తమ బ్యాంకు ఖాతాను ఆధార్తో అనుసంధానించాల్సి ఉంటుంది.